పోతిన మహేష్ వైసీపీలో చేరబోతున్నారు. ఎప్పుడు ఏంటి అనేది ముహూర్తం అయితే ఇంకా ఖరారు కాలేదు, కానీ అతి కొద్ది రోజుల్లోనే ఆయన వైసీపీ తీర్థం పుచ్చుకోబోతున్నారు అనే ప్రచారం అయితే జరుగుతుంది. అయితే ఆయన కోసం ఒక సీటు కేటాయిస్తారా అంటే ఆల్రెడీ నూట డెబ్బై ఐదు స్థానాలకు సంబంధించి అభ్యర్థులను ప్రకటించేశారు కాబట్టి ఇప్పటికిప్పుడు ఆయన కోసం సీటు మార్చేదైతే ఏమీ ఉండదు, సీటు కేటాయించడం కూడా ఏమీ ఉండదు. కాకపోతే అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయనకి ఏదైనా నామినేటెడ్ పదవో, ఏ కార్పొరేషన్ చైర్మన్ పదవి లాంటిదో ఇస్తారా, లేదంటే ఎమ్మెల్సీ లాంటిది ఇస్తారా అనేది కీలకం. కాకపోతే ఒక హామీతోనే ఆయన వైసీపీలో చేరబోతున్నారు అనేది, ఎందుకంటే బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి, నగరాల సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి, కాస్తంత పట్టున్న వ్యక్తి, ఖచ్చితంగా ఆయన వైసీపీలో చేరారు అంటే తన ఓటు బ్యాంకు వైసీపీకి ప్లస్ పాయింట్ అవుతుంది. అదే నేపథ్యంలో ఓటమికి గండిపడే అవకాశం ఉంటుంది. అయితే అక్కడ కూటమికి గండిపడే అవకాశం ఉంటుంది. అయితే అక్కడ కూటమి తరపున సుజనా చౌదరి అభ్యర్థిగా ఉన్నారు. సుజనా చౌదరిని ఓడించడం అంటే ఒక రకంగా ఆర్థికంగా ఒక బలమైన నాయకుడు కాబట్టి గట్టిగా ఢీకొట్టడమే అవుతుంది. కాకపోతే ఆయన కూడా ప్రత్యక్ష ఎన్నికల్లోకి బరిలోకి దిగడం ఇదే మొదటిసారి. కాకపోతే ఆయన వెనకాల తెలుగుదేశం పార్టీ ఉంది, Chandrababu నాయుడు గారి అండదండలు ఉన్నాయి. భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా బరిలోకి దిగినా ఇంకా ఆయన్ని టీడీపీకి సంబంధించిన వ్యక్తిగానే జనం చూస్తారు కాబట్టి, పైగా మూడు కండువాలు ఆయన మెడలో వేసుకుని వెళ్తారు కాబట్టి ఖచ్చితంగా అది ఎంతవరకు ప్లస్ అవుద్ది అనేది. కాకపోతే పోతిన మహేష్ ఎంతవరకు ఓట్ బ్యాంక్ చీల్చుతారు అనేది ఇక్కడ కీలకం. ఆయన ఎఫెక్ట్ ఖచ్చితంగా రేపొద్దున్న వైసీపీ అభ్యర్థి గెలుపు మీద గనక ప్రభావం చూపిస్తే ఖచ్చితంగా ఆయనకి మంత్రి మంచి పదవి ఇచ్చే అవకాశం ఉంటుంది అనేది, అది కూడా ఎమ్మెల్సీ ఇస్తారా ఏంటనేది అక్కడ కీలకం. ఏది ఏమైనా పోతిన మహేష్ కోసం అయితే ఖచ్చితంగా ఒక సీటు కేటాయిస్తారు జగన్మోహన్ రెడ్డి గారు. ఆ ఒప్పందంతోనే ఆయన వైసీపీలో చేరబోతున్నారనే ప్రచారం అయితే జరుగుతుంది. ఆయన చేరిన తర్వాత ఆయన ఏం చెప్తారో చూడాలి.